ఓం శివాయ అందరికీ నమస్కారం ఛానల్కి స్వాగతం బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం పి అక్షరంతో ప్రారంభమైన కన్యా రాశివారి పూర్తి భవిష్యత్తు బయటపడింది ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు చూడకపోతే మీరే నష్టపోతారు మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం పి అక్షరంతో ప్రారంభమైన కన్యా రాశివారి పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి మీరు నమ్మినా నమ్మకపోయినా పి అక్షరంతో ప్రారంభమైన కన్యా రాశి జాతకుల యొక్క వంద సంవత్సరాల భవిష్యత్తు ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం కన్యా రాశి వారి యొక్క జాతకం జీవితంలో పి అక్షరంతో పేరు ప్రారంభమైతే ఎలా ఉంటుంది మీ పేరు పి అక్షరంతో ప్రారంభమవుతుందా అయితే ఖచ్చితంగా మీరు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందే ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా పి అక్షరంతో ప్రారంభమైన కన్యా రాశి వారి వందేళ్ల భవిష్యత్తు నూటికి నూరు శాతం ఇలానే ఉంటుంది ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ వ్యక్తి యొక్క గుణగణాలు లక్షణాలు వ్యక్తిత్వాన్ని డిసైడ్ చేసే అనేక అంశాలు ఉంటాయి పుట్టిన సమయం నుండి పేరు అనే ఈ విషయాలు ఒక వ్యక్తి లక్షణాలను నిర్వహించడంలో సహాయం చేస్తుంది పేరు యొక్క మొదటి అక్షరం వ్యక్తి యొక్క జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తాయి కాబట్టి పీ అక్షరంతో పేరు ప్రారంభమయ్యేటువంటి కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించడంతో పాటుగా వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా విజయపదంలో నడిచేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటాయనే విషయాన్ని గ్రహించాలి పి అక్షరంతో పేరు ప్రారంభమయ్యే కన్యా రాశి జాతకులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు ఇతరులను తమ వైపు ఆకర్షిస్తారు వారు కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు తమ లక్ష్యాలను సాధించడానికి అంకిత భావంతో ఉంటారు పి అక్షరంతో పేరు మొదలయ్యే కన్యా రాశి జాతకులకు సాధారణంగా దైవభక్తి అధికంగా కలిగిన వ్యక్తులుగా ఉంటారు వీరికి భగవంతుని పైన అపారమైన విశ్వాసం ఉంటుంది వారి దైనందిన జీవితంలో పూజలకు ప్రత్యేక స్థానం కల్పిస్తారు తరచుగా దేవాలయాలను సందర్శించడంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం వలన వీరికి మానసిక ప్రశాంతతను చేరుకుంటారు వీరి సున్నితమైనటువంటి మనస్తత్వం కారణంగా ఇతరుల మాటలను త్వరగా మనసుకు తీసుకుంటారు చిన్న విమర్శ కూడా వీరిని తీవ్రంగా బాధపెడుతుంది వెంటనే ఫీల్ అయ్యే తత్వం వీరిది అయితే ఈ సున్నితత్వం వీరి బలహీనత కాదు అది వారిలోని మానవత్వానికి కరుణకు నిదర్శనం తొలి దశలో తమలో నిక్షిప్తమైన అపారమైన శక్తిని వీరు గుర్తించలేకపోవచ్చు ముఖ్యంగా విద్యాభ్యాస సమయంలో నేను ఇది చేయగలనా లేదా అనే సందేహం ఆందోళన వీరికి వెంటాడుతూ ఉంటాయి కానీ వీరిలో అద్భుతమైన అంతర్గత శక్తి దాగి ఉంటుంది ఒకసారి ఆత్మవిశ్వాసం కూడగట్టుకొని తమ సామర్థ్యాన్ని గుర్తించిన తర్వాత ఎటువంటి అడ్డంకులైనా అధిగమించి విద్యాభ్యాసంలో అద్భుతంగా రాణిస్తారు ఎవరైతే తమను తాము ఎక్కువగా అంచనా వేసుకుంటారో వారే అనూహ్యమైన విద్యలను సాధించి అందరినీ ఆశ్చర్యపరుస్తారు దీనికి ప్రధాన కారణం వీరికి ఉన్న అసాధారణమైన మెమరీ పవర్ ఏ విషయాన్నైనా త్వరగా గ్రహించి చాలా కాలం పాటు గుర్తుంచుకోగలరు వీరు ప్రతి విషయానికి క్షుణ్ణంగా లోతుగా తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు పై కాకుండా మూలల్లోకి వెళ్ళి అర్థం చేసుకునే తపన వీరిలో అధికంగా ఉంటుంది చాలామంది లీడర్ అవుతారు వీరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వీరు విజయవ విజయవంతమైనటువంటి పెద్ద వ్యాపారవేత్తలుగా కూడా ఎదుగుతారు వీరి ప్రత్యేకత ఆలోచనల వలన ఎప్పుడూ కూడా స్పెషల్గా ఉంటారు ఎప్పుడూ కూడా ఏ పనిని మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోరు అనుకున్నది ముగించే వరకు మధ్యలో వదిలిపెట్టడం వీరికి తెలియదు వీరికి అనుకున్నది జరిగే వరకు నిద్ర పట్టదు విజయాన్ని అందుకోవడానికి ఎంతైనా కష్టపడతారు ఆర్థిక విషయానికి వస్తే పి అక్షరం కన్యా వారు ధన సంపాదనలో నేర్పులు కష్టపడి పనిచేసి తెలివితేటలతో మంచి ఆదాయాన్ని ఆర్జిస్తారు అయితే దుబారా ఖర్చులకు వీరు చాలా దూరం ప్రతి పైసా ఆచితూచి ఖర్చు పెడతారు భవిష్యత్తు అవసరాల దృష్ట్యా పొదుపు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు ఇది వారిని ఆర్థికంగా సురక్షితంగా ఉంచుతుంది జీవితంలో ఎదురయ్యే సమస్యలను చూసి మొదట్లో కొంత నిరుత్సాహపడతారు ఇది మానవ సహజం కానీ ఈ నిరుత్సాహం నుండి త్వరగానే బయటపడతారు నేను నిరుత్సాహపడటం ఏమిటి నేను దీన్ని ఎదుర్కొనగలను అనే ధైర్యాన్ని తెచ్చుకుని సమస్యను ధీటుగా ఎదుర్కొని విజయం సాధిస్తారు వీరి వ్యక్తిత్వం ప్రవర్తన ఇతరులను సులభంగా ఆకట్టుకుంటాయి వీరిని చూడగానే ఎదుటి వారిలో గౌరవం భేదాభిప్రాయం కలుగుతాయి అందరితో స్నేహపూర్వకంగా మెలగాలని సత్సంబంధాలను కొనసాగించాలని వీరు ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు పెద్దల పట్ల అపారమైనటువంటి భావం కలిగి ఉంటారు వారు అనుభవాల నుండి నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు తమ బాధను భగవంతుని ముందు చెప్పుకొని ఓదార్పు పొందుతారు వీరు సొంత తెలివితేటలు ఇట్టే ఆకర్షిస్తాయి వీరిచ్చే సలహాలు సూచనలు చాలా ఆచరణాత్మకంగా ఉండే ఇతరులకు ఎంతగానో లబ్ధి చేకూరుస్తాయి కుటుంబ జీవితం ముఖ్యంగా వైవాహిక జీవితంలో పి అక్షరం కన్యారాశివారు తమ భాగస్వామిని అమితంగా ప్రేమిస్తారు తమ వైవాహిక జీవితంలోని బాధ్యతను ఒక చక్కగా నిర్వహిస్తారు వారి జీవిత భాగస్వామికి పూర్తిగా అంకిత భావంతో ఉంటారు దాదాపు ఎనభై శాతం సందర్భాలలో తమ భాగస్వామి అభివృద్ధి కష్టాలు ఇష్టాలు విలువల్నిచ్చి వారిని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు అయితే వీరి జీవితంలో తల్లిదండ్రులే వీరి ప్రధాన బలం ధైర్యం ఎంత వయసు వచ్చినా ఎంత ఉన్నత స్థాయికి చేరుకున్న తల్లిదండ్రుల వద్ద మాత్రం చిన్న పిల్లల్లాగే ప్రవర్తిస్తారు వారి సేవ చేసుకోవడంలో వారిని ఆనందంగా ఉంచడంలో తృప్తిని పొందుతారు తల్లిదండ్రులకు కూడా ఏ చిన్న ఆపద వచ్చినా ఆటంకం కలిగినా వీరు తట్టుకోలేరు విలవిలలాడిపోతారు వీరి నిజాయితీ సత్ప్రవర్తనే అనేక కష్టాల నుండి చిక్కుల నుండి వీరిని కాపాడుతూ ఉంటాయి వీరి ముఖంలో ఎప్పుడూ కూడా ఒక ప్రశాంతమైనటువంటి చిరునవ్వుతో కనిపిస్తూ ఉంటారు ఇది వీరి ఆకర్షణను మరింత పెంచుతుంది మానసికంగా ఎన్నో ఆలోచనలు అంతర్గత ఘర్షణలు వీరిలో నిరంతరం జరుగుతూ ఉన్నప్పటికీ పైకి మాత్రం చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉన్నట్లు కనిపిస్తారు తమ వ్యక్తిగత విషయాలను సమస్యలను ఇతరులతో పంచుకోవడానికి అస్సలు ఇష్టపడరు వాటిని తమలోనే దాచుకుని ఒంటరిగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తారు ఇక వీరి మానసిక స్థితి ఎలా ఉన్నప్పటికీ తమ చుట్టూ ఉన్నవారిని ముఖ్యంగా తమ ఆప్తులను సంతోషంగా ఉంచాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది ఇది వీరిలోని అత్యంత గొప్ప లక్షణమని చెప్పుకోవాలి ఒక మంచి ఆలోచన విధానాన్ని భగవంతునిపై దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు ఆడంబరాలకు పోకుండా ప్రశాంతమైన గౌరవప్రదమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటుంటారు అంతేకాకుండా తమ చుట్టూ ఉన్న సమాజంలో దేశంలో కుటుంబంలో జరిగే వివిధ అంశాలపై వీరికి మంచి అవగాహన ఉంటుంది ఒక సంఘంలో తమకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు గౌరవం మర్యాదలు పొందాలని ఆశిస్తూ ఉంటారు దీనికోసం ఎంతటి త్యాగానికైనా ఎంతటి కష్టానికైనా సిద్ధపడతారు కొందరు విషయంలో ఈ గౌరవ ప్రతిష్ట అనేవి జీవితంలో అన్నింటికంటే ముఖ్యమైనవిగా పరిగణిస్తారు అయితే కొన్నిసార్లు వీరి ప్రవర్తనను ఇతరులు అపార్థం చేసుకునే అవకాశం ఉంది వీరు ఎప్పుడూ కూడా తమను తాము పొగడాలి అనుకుంటారు తాము చెప్పిందే సరైనదని భావిస్తారు ఈ అభిప్రాయం కలగవచ్చు కానీ అది వారి ఆత్మవిశ్వాసం లేదా తమ అభిప్రాయాలపై ఉన్న దృఢత్వమే తప్ప అహంకారం కాదు ఏదైనా ఒక లక్షణాన్ని నిర్దేశించుకుంటే దానిని సాధించే వరకు విశ్రమించరు ఆ పట్టుదల వీరిలో చాలా అధికంగా ఉంటుంది ఏ పని చేపట్టిన దానిని అత్యుత్తమంగా పరిపూర్ణంగా చేయాలని తపన పడతారు ఆ దిశగా కృషి చేస్తారు కూడా తమ ప్రేమ జీవితానికి వస్తే వీరు చాలా ఆకర్షణీయంగా ఉండడం వలన ఇతరులను సులభంగా ఆకర్షించే స్వభావం కలిగి ఉంటారు దీనివల్ల తొందరగా ప్రేమలో పడే అవకాశాలు కూడా ఉంటాయి అయితే ఆ ప్రేమను నిలబెట్టుకోవడానికి అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు వీరు పూర్తిగా ప్రేమనే జీవితంగా భావించే మనస్తత్వం కలవారు కాదు వీరి ఆలోచన విధానం కొంచెం భిన్నంగా ఉంటుంది అయితే నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమించిన వ్యక్తి కోసం ఆ బంధాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు ఆ సంబంధాన్ని చక్కగా కొనసాగిస్తారు శారీరక సుఖాలపై కూడా వీరికి ఆసక్తి ఉంటుంది అయితే అది పరిమితులకు లోబడి ఉంటుంది తమ మనసుకు ఎవరైనా తీవ్రంగా బాధ కలిగిస్తే వారిని అంత సులభంగా క్షమించరు తమ జీవితంలోనికి రానివ్వడానికి కూడా చాలా సమయం తీసుకుంటారు ఏదైనా చాలా పెద్ద విషయం అయితే తప్ప వారిని క్షమించడం కానీ వారితో మునుపట్ల సున్నితంగా మెలగడం కానీ జరగదు మొత్తం వీరు చూస్తే పి అక్షరం కన్యా రాశి వారికి ప్రేమ అనేది జీవితంలో మొదటి ప్రాధాన్యత కాకపోవచ్చు జీవితంలో ఏదైనా సాధించాలి అనే బలమైన ఆకాంక్ష సంఘంలో గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించాలి అనే తపన వీరులు అధికంగా ఉంటాయి ఇక కెరీర్ విషయానికి వస్తే కొన్నిసార్లు వృత్తి జీవితంలో ఆశించినంత వేగంగా పురోగతి లభించకపోవచ్చు కొన్ని ఆటంకాలు ఎదురవ్వవచ్చు దీని వెనుక అనేక కారణాలు ఉండవచ్చు ఒక్కొక్కసారి తొందరపాటుతో తీసుకున్న తప్పులు నిర్ణయాల వలన కూడా ఇబ్బందులు ఎదుర్కొని చింతించవలసిన సందర్భాలు కూడా రావచ్చు అయినప్పటికీ కూడా వీరు తమ పనిలో అత్యంత కష్టపడి చేస్తూ ఉంటారు నిజాయితీగా ఉంటారు విజయం తక్షణమే లభించకపోయినా నిరాశ చెందరు అనేక ఆటంకాలు అడ్డంకులు ఎదురైనప్పుడు కొద్దిగా నిరాశపడటం చింతించడం సహజమే అయినా వెంటనే తేరుకొని రెట్టింపు ఉత్సాహంతో తమ పనిలో నిమగ్నమవుతారు విజయం కొంచెం ఆలస్యంగానైనా తప్పకుండా వీరిని వరిస్తుంది తాము అనుకున్న లక్ష్యాలను ఖచ్చితంగా సాధిస్తారు వీరిలో అద్భుతమైనటువంటి వాక్చాతుర్యం ఉంటుంది చమత్కారంగా మాట్లాడటం ఎదుటి వారిని తమ మాటలతో సులభంగా ఆకట్టుకునే శక్తి ఉండటం వలన వీరు ఉద్యోగంలో కంటే కూడా వ్యాపార రంగంలో బాగా రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ముఖ్యంగా కమ్యూనికేషన్ మార్కెటింగ్ కన్సల్టెన్సీ వంటి రంగాలలో అద్భుతమైనటువంటి విద్య సాధించగలుగుతారు అయితే కొన్నిసార్లు తమ ఆలోచన విధానాన్ని అభిప్రాయాలను ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించే అవకాశం ఉంటుంది ఇది కొన్ని ప్రతికూల ఫలితాలను దారితీయవచ్చు ఈ విషయంలో కొంత సమయం మనం పాటించడం అవసరం ఇతరులకు సహాయం చేసే గుణం వీరిలో ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా ఇతరులకు హాని కలిగించాలి అని కానీ ఇబ్బంది పెట్టాలని కానీ అనుకోరు తమ చుట్టూ ఎల్లప్పుడూ ప్రశాంతమైనటువంటి సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు అలాగే మానసిక సమతుల్యాన్ని కాపాడుకుంటూ తమ జీవితం సాఫీగా ఆనందంగా సాగిపోవాలని కోరుకుంటూ ఉంటారు ఎంతటి కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా బయటకు మాత్రం సంతోషంగా ధైర్యంగా ఉన్నట్లుగానే కనిపిస్తారు తమ బాధను ఇతరులతో పంచుకొని వారిని ఇబ్బంది పెట్టడం వీరికి ఇష్టం ఉండదు అనవసరంగా ఇతరులను దూషించడం వారి వ్యవహారాల్లో తలదూర్చడం వంటివి చెయ్యరు వారి జీవితం వారిది మన జీవితం మనది అనే తత్వంతో ఎప్పుడు ఉంటారు పి అక్షరం కలిగిన రాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఆటుపోట్లు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి అనేక విషయాలను తమలోనే దాచుకుంటారు బయటకు తెలియనివ్వకుండా చాలా జాగ్రత్త పడతారు ఇతరులు సుఖదుఃఖాలలో పాలు పంచుకుంటారు వారికి అండగా నిలుస్తారు కానీ తమ జీవితంలో ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా ముఖం పైన చిరునవ్వు చెరగనేకుండా ధైర్యంగా నిలబడడం వీరి యొక్క ప్రత్యేక లక్షణం తమ కుటుంబం కోసమే జీవిస్తారు వారి సంతోషమే తమ సంతోషంగా భావిస్తారు కుటుంబ సభ్యుల కోసం ఎంతైనా కష్టపడతారు వారి అవసరాలు తీర్చడానికి వారికి అన్ని సౌకర్యాలు కనిపించడానికి అహర్నిశలు శ్రమిస్తారు వీరి వ్యక్తిత్వంలోనూ ఆలోచన విధానంలోనూ ఎప్పుడూ కూడా రాజీ పడరు ఒక విలక్షణమైనటువంటి దృఢమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు వీరి జీవితంలో కష్ట సుఖాలనేవి సమపాలనలో ఉంటాయి అయితే కొన్నిసార్లు సుఖాల కంటే కూడా కష్టాలు ఎక్కువగా ఉన్నాయని అనిపించవచ్చు దీనికి కారణం వీరి ఇతరుల కష్టాలను కూడా తమ కష్టాలుగా భావించి వారి కోసం పాటుపడటమే ఇది మీది పి అక్షరం అయితే మేము చెప్పిన లక్షణాలు మీతో మ్యాచ్ అయితే తప్పకుండా మీరు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి అలాగే మీ పేరు ఏమిటో కూడా కామెంట్ చేయండి చూసారు కదండి పి అక్షరం కలవారు వారి జీవితంలో జరగబోయే సంఘటనలను ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమ శివా అని ఒక చిన్న కామెంట్ చేయండి వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు